హలో అందరికీ, welcome back to our channel It's Me Riya. నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునే విషయం ఏంటంటే, ముందుగా ఒక టూ కామెంట్స్కి నేనైతే ఈ వీడియో రిప్లై ఇస్తున్నాను. ఫస్ట్ కామెంట్ వచ్చేసి, మీ మొహం మీరేమైనా డాక్టరా? అవును, నేను డాక్టర్నే. సెకండ్ వచ్చేసి, యాంటీరియర్ ఉంటే అమ్మాయి పుడుతుంది కదా, మీరెందుకు అబ్బాయి పుట్టాడని చెప్తున్నారు, యూట్యూబ్లో వీడియోస్ అన్నీ ఫేక్, మీరు మీరు ఇలాంటి వీడియోస్ పెట్టకండి అని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. సిస్టర్, నేను డాక్టర్నని ఆ వీడియోలో ఎక్కడా మెన్షన్ చేయలేదు. అండ్ ఇంకా నేను రాంగ్ వీడియోస్ పెట్టి నేనేమో అది కాను. ఎందుకో తెలుసా, నా పిల్లల స్కాన్ రిపోర్ట్స్ ఇలా ఉన్నాయి అని తప్ప నేను వేరే డాక్టర్ని యాంటీరియర్ ఉంటే అబ్బాయే పుడతాడు, యాంటీరియర్ ఉంటే అమ్మాయే పుడుతుంది అని ఎక్కడ మెన్షన్ చేసి చెప్పలేదు. పాప అప్పుడు పోస్టీరియర్ ఉంది, బాబు అప్పుడు పోస్టీరియర్ ఉంది ఫస్ట్ ఇద్దరికి. అండ్ థర్డ్ బాబుకి వచ్చేసి యాంటీరియర్ ఉంది ప్లెజెంటా అని చెప్పాను. ఆ సిస్టర్ ఏమో నాకు ప్లెజెంటా యాంటీరియర్ ఉంటే అమ్మాయి పుట్టింది అని పెట్టింది. అలా జరుగుతుంది, ఇలా ఉంటేనే ఇలా పుడతారని నేను చెప్పలేదు. ముందుగా అదొకటి మీరు గమనించుకోండి. ఎందుకంటే నేను వీడియోస్ పెడుతున్నాను, అవి ఫేక్ కాదు. నేను కూడా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఒకటికి పదిసార్లు ఒక రోజుకి ఒక వంద వీడియోలైనా చూసేదాన్ని. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు మన కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లాడ అని తెలుసుకోవాలని ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఆ హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి, మన కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లాడా అని తెలుసుకుని ఈ వీడియో ద్వారా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనే తప్ప నేను ఇలా ఉంటేనే ఇలా పుడతారని చెప్పట్లేదు, ఎక్కడ కూడా చెప్పట్లేదు. మీరు ఫస్ట్ అది ఆలోచించుకోండి. మీరు బ్యాడ్ కామెంట్ పెట్టడం వల్ల వీడియోస్ చూసే వాళ్ళందరికీ బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. సో వీడియో కూడా ఎవరు చూడరనమాట. సో అది ముందుగా అయితే నేను మీకు చెప్పాలనుకున్నాను. మీకు క్లియర్గా నా థర్డ్ బేబీ బాయ్ని టిఫా స్కాన్ రిపోర్ట్స్ కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు సిస్టర్ మీరు కామెంట్ చేస్తారు కదా, మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చూడాలి. నా బేబీ బాయ్ స్కాన్ రిపోర్ట్స్ అవన్నీ ఫేక్, నమ్మకండి అని అన్నారు కదా. సో మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. సో మీరు ఎక్కడైనా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అందినట్లు ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాము. మా బేబీ బాయ్ స్కాన్ రిపోర్ట్స్, ఇది third baby boy scan reports అండి నేను మీతో షేర్ చేసుకునేవి. ఇది నేను విజయ డయాగ్నోస్టిక్స్లో తీసుకున్నాను, కావూరి హిల్స్, ఇక్కడే మాదాపూర్లో. యాక్చువల్గా నేను మెడికవర్ హాస్పిటల్లో చెకప్స్కి వెళ్తాను. ఆ రోజు అక్కడ హాలిడే కావడం వల్ల స్కాన్ లేదు. సో మేము అర్జెంటుగా తీసుకోవాలి అనేసి బయట అయితే ఈ విజయ డయాగ్నోస్టిక్ సెంటర్లో తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది టిఫా స్కాన్ రిపోర్ట్స్ మా బేబీ బాయ్వి. థర్డ్ బాయ్, థర్డ్ కూడా నాకు boy baby boy. First baby boy, second baby girl, third కూడా బేబీ బాయ్ అనమాట. మీకు ఇప్పుడు పూర్తిగా చూపిస్తాను.
మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఎల్ఎంపి వచ్చేసి twenty two three two thousand twenty four. ఇది టిఫా స్కాన్. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. మీరు ఇక్కడ ఎల్ఎంపి వచ్చేసి twenty two three two thousand twenty four, history వచ్చేసి టిఫా స్కాన్ అనమాట. నెంబర్ ఆఫ్ ఫ్యూటస్ అంటే కడుపులో ఎంతమంది ఉన్నారు, ట్విన్సా సింగిల్ బేబీ అనేసి. ఇది వచ్చేసి సింగిల్ లైవ్ ఫ్యూటస్. నాకు ఒక బేబీ బాయ్ కాబట్టి సింగిల్ అని ఇచ్చారు. ప్రజెంటేషన్ వచ్చేసి currently in unstoppable presentation. Baby అనేది ఒకే మూమెంట్లో ఒకే దగ్గర ఉండదు కదా. అన్స్టాపబుల్ ప్రజెంటేషన్ అంటే బేబీ ఆల్మోస్ట్ మన బేబీ బంప్ మొత్తం తిరుగుతూ ఉంటుంది, ఒకే దగ్గర ఉండదు. So good fetal movement and cardiac activity seen, heart beat అవన్నీ కూడా బాగున్నాయని ఇచ్చారనమాట. ఇక్కడ ప్లజెంటా వచ్చేసి మీరు చూడండి, anterior up upper mid uterine grade zero maturity. చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ బేబీ బాయ్కి placenta anterior upper mid uterine grade zero maturity. ఇది టిఫా స్కాన్ తీసినప్పుడు అండి. ఇక ఉమ్మ నీరు వచ్చేసి బాగానే ఉందని ఇచ్చారు. Internal O S closed, cervical length three point eight centimeters, fetal biometry following following fetal biometric values noted. ఇక్కడ బీపీడి అంటే మన బేబీ యొక్క పార్ట్స్ ఎలా ఉన్నాయి, B P D, F F L, H C, A C, F H R చూడండి. మళ్ళీ ఇక్కడ ఎఫ్హెచ్ఆర్ చూసుకున్నట్లయితే మా బేబీ బాయ్కి ఫార్టీ సెవెన్ బీపీఎం ఉంది. ఇది టిఫా స్కాన్లో. ఇంకా ఇది వచ్చేసి expected fetal heart rate weight. ఇది ఇది బేబీ యొక్క వెయిట్. బేబీ యొక్క వెయిట్ వచ్చేసి ట్వంటీ వీక్స్ త్రీ డేస్. ఇది ఫెటల్ వెయిట్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎన్ని వీక్స్ అనేసి, ఇక్కడ ట్వంటీ వీక్స్. ఇది ఫెటల్ వెయిట్. ఇది three hundred and sixteen grams ఉంది. ఇక్కడ ఈడిడి వచ్చేసి four one two thousand twenty five. కానీ నాకు బేబీ బాయ్ పుట్టింది మాత్రము December ten two thousand twenty four. ఇంకా నెక్స్ట్ వచ్చేసి head. Fetal head is normal in configuration, the lateral ventricles are normal in flanks in midline, the cerebellar hemispheres and vermis appear normal. Head అన్నీ కూడా బాగానే ఉన్నాయి. N F T normal, nasal bone normal, spine fetal spine shows normal configuration. Heart four chambered view of heart is visualized and chamber sizes are within normal. ఇవన్నీ కూడా బేబీ యొక్క పార్ట్స్. గ్యాస్ట్రిక్ బబుల్ ఇవన్నీ, kidney and urinary bladder, limb సర్వ సర్వరీ. ఇది umbilical cord shows normal three vessel configuration. ఇది ఫేస్ చూస్తున్నారు కదా.
ఇది ఇంప్రెషన్ ఫైనల్గా. Single live fetus currently in unstoppable presentation of twenty weeks three days gestational age. Placenta వచ్చేసి anterior upper mid uterine grade zero maturity, cervical length three point eight centimeters, normal second trimester Tifa for clinical correlation noted. ఇక్కడ నోట్ ఇదనమాట మాకు ఫైనల్గా రేడియాలజిస్ట్ ఇచ్చిన రిపోర్టు. ఇది టిఫా స్కాన్ రిపోర్టు. మీరు మళ్ళీ మళ్ళీ చూడండి. ఇది వచ్చేసి ఫిలిం అనమాట. సో చూశారు కదా, నా మీరు చూసారు కదా నా బేబీ బాయ్ స్కాన్ రిపోర్ట్స్ అయితే ఇవన్నమాట. ఎందుకు అలా కామెంట్స్ పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా చూడాలని ఉంటే మన వీడియోస్ చూస్తారు. నేను యాంటీరియర్ ఉంటే అబ్బాయే పుడతాడని మెన్షన్ చేయట్లేదు. నా బేబీ బాయ్ స్కాన్ రిపోర్ట్లో ప్లెజెంటా యాంటీరియర్ ఉంది అని మెన్షన్ చేశాను అంతే. ఫస్ట్ బా బాబుకి ప్లెజెంటా పోస్టీరియర్ ఉంది, సెకండ్ పాపకి పోస్టీరియర్ ఉంది, థర్డ్ బేబీ బాయ్కి యాంటీరియర్ ఉంది అని చెప్పాను. నేను ఇలా ఉంటేనే పాప పుడుతుంది, ఇలా ఉంటేనే బాబు పుట్టాడు పుడతాడు అని చెప్పట్లేదు. ప్లీజ్ ఎవరు కూడా అలా అనుకోవద్దు. నేను జస్ట్ నా baby boy baby girl scan reports మీతో షేర్ చేసుకుంటున్నాను. అది కూడా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాలని ఒక ఆతృత ఉంటుంది కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు చూసి హ్యాపీగా ఫీల్ అవుతారనేసి మాత్రమే కదా. ఇప్పటికైనా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైనట్లయితే ఒక సిస్టర్ అడిగారు టిఫా స్కాన్ తీయడానికి ఎంతసేపు పడుతుంది అక్క అనేసి. పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అలా పట్టొచ్చు, మనకు తీసే డాక్టర్ని బట్టి ఉంటుంది. ఇంకా అందులో two D three D four D scans కూడా ఉంటాయన్నమాట. నా ఫస్ట్ బేబీ బాయ్ అప్పుడైతే త్రీ డీ స్కాన్ తీశారు, చాలా బాగా అనిపించింది. బేబీ ఎలా ఉంది లోపలని క్లియర్గా చూపించారనమాట. ఫుల్ హ్యాపీ అప్పుడైతే. ఇంకా ఫిలిం అది ఫేస్ కూడా నీట్గా ఇచ్చారనమాట ఫోటో, మీకు అది చూపిస్తాను. అంత బాగుంటుంది. అలా డిఫరెంట్ స్కాన్స్ ఉంటాయి, డిఫరెన్స్ టైమింగ్స్ కూడా ఉంటాయి అన్నమాట. అట్లా టిఫా స్కాన్కి అయితే మొత్తంగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది సిస్టర్. ఇంకా ఇదనమాట వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. It's Me Riya. Bye bye.